دکھا دے ویو ویڈیو چلا اوئے چلا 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 அது ஒரு பாட்டு பாடுச்சுல வாஸ்து 15 வீரு நீங்க வந்துனாலும் நீங்க வந்துறாரே வந்துட்டு இருக்கீங்க

لوک نے وائس ڈٹ دے لوک رن رن سب ہٹ ہو چکے ہیں اور اس اور اس گورنمنٹ کا ہے اس کو بھی دی چلو ٹھیک ہے اپ صرف ایک ڈفرنٹ فقط خود قابل اس کا ڈفرنٹ لوک

એ સાગર એ રા બડે મે એ ફિનિશ આના ના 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 વારન એ સાગર સુખે મે પાડે બેચું મને બનીને ન કરતો સા દર્શન સુનાવા નું દરબાર તો ટોપ રાટ હક હક ના રસોયા

ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పట్టుకున్నా తెలంగాణ రైతుల పక్షాన హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇవ్వకుండా ఆ దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఎలా కచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవ్వడుగుతే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడే ఎవడు లేడి ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతాం అని మాటించాం అదే విధంగా మేము ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడమని విజ్ఞప్తి చేస్తున్నారు ఒక దొంగ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిగ్గులైనడు అమ్ముడు పోయినాడు ఎట్ల అమ్ముడు అని మేము అడుగుతే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ రా అంటే కాంగ్రెస్ పార్టీ అంటు మరి నిజంగా నువ్వు అంత భగోన్వే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీఫ్ మీద కేసు చూపి చాతగాని దద్దమ్మలాగా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటాం ఊక్కవాలని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇచ్చి పెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవాల్సిందే ఇంద్రమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తి లేదు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీలు హామీలు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనుకుంటే మీతో కాదు మీ తాత జేజతో కూడా కాదు అని చెప్పాను అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవ్వరిని కూడా ఇష్టపెట్టాము అది కూడా గుర్తు పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇలా మేము కొట్టాడే ప్రజల పక్షాన ఇవాళ పోలీసు వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఎంత తక్కువ మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇన్వాల్ ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం